నమస్తే. తాజాగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. పదిహేడు సరిహద్దు రాష్ట్రాలకు, అంటే border స్టేట్స్, border కి సమీపంలో అంటే ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి అక్రమ చట్టపరమైనటువంటి కట్టడాలు ఉన్నా సరే వాటిని డిమాలిష్ చేయండి, కూల్చేయండి అని చెప్పి తాజాగా ఆదేశాలు జారీ చేసింది పదిహేడు రాష్ట్రాలకు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ border టెన్షన్ల మధ్య ఇప్పుడు ఇలాంటి ఆదేశాలు ఎందుకు ఇచ్చారు, దీని సిగ్నిఫికెన్స్ ఏంటో మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు.
నమస్కారం.
రావు గారు నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
రావు గారు, ఇలాంటి ఆదేశాలు గతంలో కూడా వచ్చాయి. కాకపోతే ఈసారి ఏకంగా పదిహేడు రాష్ట్రాలకు border స్టేట్స్ కి ఈ రిలీజియస్ స్ట్రక్చర్స్ ఏమున్నా సరే, అంటే ఇల్లీగల్ స్ట్రక్చర్స్ ఏమున్నా సరే కూల్చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఏంటి సార్ దీన్ని పర్టికులర్ గా మనం ఏ కోణంలో చూడాలి?
ఎప్పుడైతే నైన్టీన్ ఎయిటీ లే లేట్ ఎయిటీస్లో, లేట్ సెవెంటీస్లో rather Soviet Union Afghanistan invasion తర్వాత సౌదీ అరేబియాలో ఎస్పెషల్లీ ఆల్ రషీద్ అని ట్రస్ట్ ఉండేదండి. వాళ్ళకి బ్రాంచెస్ ఉండే కొన్ని కరాచీ, ఇస్లామాబాద్, ఢాకాలో.
ఓకే.
దాని ద్వారా ఈ ఆల్ రషీద్ ట్రస్ట్ నుంచి వీళ్ళు బార్లవీ స్కూల్ ఆఫ్ థాట్ ప్రాసెస్కి చాలా ఇన్వాల్వ్డ్ అండి, కొంచెం ఎక్స్ట్రీమిస్ట్ పోర్షన్లో ఉంటారు. వీళ్ళు ఫండ్స్ ఛానల్ చేసి ఐఎస్ఐ అప్పుడు ఆ ఆపర్చునిటీ తీసుకుని ఏం చేసిందంటే border ఏరియాస్లో ఎస్పెషల్లీ ఎక్కడైతే మిలిటరీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో, అంటే road network, rail network, junction points, railway crossing points, ఇటువంటి, లేకపోతే లాంగ్ విజన్ ఎక్కడైతే చిన్న గుట్టలు కానీ శాండ్ డ్యూన్స్ కానీ కొండలు కానీ ఉంటే అక్కడి నుంచి దూరంగా చూడగలుగుతామో అటువంటి చోట్ల కొన్ని ఇల్లీగల్ స్ట్రక్చర్స్, జనరల్గా జియారత్లు, కొన్ని మద్రసాలు. మద్రసాలతో ప్రాబ్లం ఏంటంటే అంటే అవి నైట్ షెల్టర్స్ కూడా పనిచేస్తాయి, గ్రూపిజంకి అంటే డిస్కషన్స్కి వాటికి పనికి వస్తుంది, కాంటాక్ట్ పాయింట్స్ కింద పనికి వస్తుంది, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అండ్ డిసెమినేషన్కి పనికి వస్తుంది. ఇటువంటి విపరీతంగా పెరిగిపోయినాయి. చాలా సంవత్సరాలు రీసెర్చ్ చేసిన తర్వాత కొన్ని వేల వరకు పెరిగిపోయినాయి. ఈ మధ్య కాలంలో కూడా వెస్ట్ బెంగాల్ బోర్డర్లో పిఎఫ్సి, కేరళలో ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో అది వెస్ట్ బెంగాల్లో ముర్షిదాబాద్, నార్త్ దినాజ్పూర్, సౌత్ దినాజ్పూర్, తర్వాత north Malda, north and south Parganas, ఈ జిల్లాల్లో విపరీతంగా ఈ జియారత్లు, తర్వాత కొన్ని మద్రసాస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని నెఫేరియస్ యాక్టివిటీస్ కూడా జరిగాయి. వీటిలోనే భాగం కింద కొన్ని పంజాబ్లో కూడా కొన్ని టెర్రరిస్ట్, అక్కడ పంజాబీ ఉగ్రవాదులు కూడా కొన్ని గురుద్వారాల టైపు అటువంటి కొన్ని అరేంజ్మెంట్ చేయడం మొదలుపెట్టారు.
సో దీనివల్ల ఏంటంటే సెక్యూరిటీ థ్రెట్ బాగా తయారైందండి. అంటే ముందర మన మూమెంట్స్ అన్ని వాళ్ళు పసిగట్టగలుగుతున్నారు. అంటే రైట్ అప్ టు ఎన్ని వెహికల్స్ వెళ్ళి, అవి టైప్ ఏంటి, జనరల్గా ఏముంటాయి అందులో, ఏ ఏ టైంకి కదిలి, ఏ ఏరియాకి వెళ్ళి, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి. జనరల్గా థర్టీ కిలోమీటర్స్ ఏంటంటే మనకు ఫార్వర్డ్ కాంక్ ఏరియాస్ ఉంటాయి. అంటే జనరల్గా ఆర్మీ అక్కడ కేంద్రీకరించి తర్వాత అఫెన్సివ్ కానీ కౌంటర్ అఫెన్సివ్ కానీ తయారవుతారు. ఫార్వర్డ్ అక్కడి నుంచి అసెంబ్లీ ఏరియాస్కి ఫార్వర్డ్ అసెంబ్లీ ఏరియాస్ అన్న సిస్టమ్ ఉంటుంది. ఈ కాంక్ ఏరియాస్లో జనరల్గా స్ట్రైక్ ఫోర్సెస్ ఉంటాయి. సో మన స్ట్రైక్స్ ఎక్కడికి వెళ్తాయో అవన్నీ క్లియర్గా తెలిసిపోతాయి వాళ్ళకి. ఇది కేవలం pakistan బోర్డర్లోనే కాదు, రైట్ ఫ్రమ్ గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, తర్వాత ఉత్తరాఖండ్ వీటిలో కూడా, అంటే చైనీస్ బోర్డర్లో కూడా, తర్వాత బంగ్లాదేశ్ తోటి ఏదైతే బోర్డర్లు ఉన్నాయో వెస్ట్ బెంగాల్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం, మణిపూర్ మణిపూర్ border లేకపోయినా అక్కడ కూడా కొంచెం రావడం మొదలుపెట్టింది. ఇవి దీనివల్ల ఏంటంటే మనకి సీరియస్ సెక్యూరిటీ థ్రెట్, కొన్ని లోకల్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. కానీ దీనికి లీగల్ ఎంపవర్మెంట్ నిన్న దొరికిందండి. చాలా మంచి పని. ఇవన్నీ నిర్మూలించడం వల్ల మన సెక్యూరిటీ చాలా ఇంప్రూవ్ అవుతుందండి.
అయితే రావు గారు, మీరు అన్నట్టుగా ఇప్పుడు దీనికి లీగల్ శాంక్టిటీ వచ్చింది. ఈవెన్ గత ఈ సంవ ఈ సంవత్సరమే ఆగస్టులోనో జూలైలో అనుకుంటా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ఇలాగ border లో ఉన్నటువంటి దాదాపుగా ఒక మూడు వందలకు పైగా ఇల్లీగల్ స్ట్రక్చర్స్ ని, ఎస్పెషల్ అవి చాలా వరకు రిలీజియస్ స్ట్రక్చర్స్ ని ఆయన తొలగించారు. ఎందుకంటే అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ అన్ని కూడా నేషనల్ సెక్యూరిటీకి భంగం కలిగించే విధంగా ఉన్నాయని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు చేశారు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిగతా రాష్ట్రాలన్నింటిలో కూడా డిమాలిష్ చేస్తారా లేకపోతే వెకేట్ చేస్తారా, ఏం జరుగుతుంది?
ఇవన్నీ మోస్ట్లీ అన్న అన్ఆథరైజ్డ్ ఏరియాస్, అంటే పబ్లిక్ గ్రౌండ్స్, లేకపోతే రైల్వే ఏరియాస్, తర్వాత లేకపోతే పంచాయత్ ఏరియాస్, వీటిలో వస్తుంది. సో వీటిని డెమాలిష్ చేయాల్సి వస్తుంది. డెమాలిష్ చేయడమే బెటర్. ఎందుకంటే లేకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి సాయంకాలం దీపం వెలిగించడం, లేకపోతే ఆ టైంలో కూర్చుని ఉండడం, లేకపోతే అక్కడి నుంచి సిగ్నల్స్ ఇవ్వడం, ఒక్కోసారి ఒక జెండా పాతడం, లేకపోతే జెండా తీయడం, ఇవి కూడా సిగ్నల్స్గా ఉంటాయండి. ఎస్పెషల్లీ జమ్మూ పూంచ్ రాజౌరి బోర్డర్లో చాలా వరకు ఈ సిగ్నల్స్ ఈ ఫ్లాగ్స్ ద్వారా నడుస్తాయండి డిస్క్రీట్గా.
సో ఇప్పుడు పర్టికులర్గా ఈ amit shah గారు కూడా చెప్పారు గతంలో, కేవలం నేషనల్ సెక్యూరిటీ ఒకటేనా లేకపోతే ఇక్కడ డెమోగ్రఫిక్ చేంజెస్ కూడా జరుగుతున్నాయి, ఈ ఏమేమి యాక్టివిటీస్ జరుగుతున్నాయి? బేసిక్గా ఇప్పుడు చాలా వరకు ఇల్లీగల్ madarsa లు ఉన్నాయి. మేబీ పంజాబ్ లాంటి ఆ border స్టేట్స్ లో కొన్ని చర్చిలు కూడా ఉండొచ్చా? చర్చిలు కూడా ఉండే ఆస్కారం ఉందా?
ఎస్, కొన్ని చర్చిలు కూడా ఉన్నాయండి. ఎస్పెషల్లీ మిజోరాం, త్రిపుర అటువంటి ఏరియాస్లో చాలా చర్చెస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఏంటంటే ఒకప్పుడు ఈ వెస్టర్న్ కంట్రీస్కి ఒక క్లిష్టమైన ప్రాబ్లం ఉంది. సౌత్ ఈస్ట్ ఏషియాలో, especially south and south east ఏషియాలో ఎక్కడ ఏ క్రిస్టియన్ కంట్రీ లేదు. సో నాగాలాండ్, మిజోరాం, మణిపూర్, మణి మయన్మార్లో ఉన్న అరకాన్ రీజియన్, బంగ్లాదేశ్లో ఉన్న చిట్టగాం ఏరియా, ట్రైబల్ ఏరియా, వీటిని అన్నింటినీ కలుపుకుని ఒక బ్రాడ్ క్రిస్టియన్ కంట్రీ చేయాలని ఎప్పుడో ప్రయత్నించారు. చాలా సక్సెస్ అవ్వలేదు అనుకోండి. కానీ మొరార్జీ దేశాయ్ గారి టైంలో కూడా చాలా మంది యూకే నుంచి వచ్చిన ప్రీచర్స్ ఎవరైతే financial support N N C National Nagaland Council, వీళ్ళు లండన్లో ఉండేవారు, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం. ఇంతకీ ఇప్పుడు కూడా నాగాలాండ్ గవర్నమెంట్ అంటే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఫామ్ చేసుకున్న గవర్నమెంట్ పేరు నాగాలాండ్ ఫర్ క్రైస్ట్. ఆ విధంగా వాళ్ళని కన్వర్జన్, తర్వాత అక్కడ ఒక పొలిటికల్ సెటప్ అంటే shadow political setup, social setup చేసుకుని వాళ్ళు ఎలా చేసుకోవాలని చూస్తున్నారు. అది కూడా ఉంది.
చాలా వరకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్కి వచ్చేసరికి madarsa లు ఉంటాయి, కొన్ని చోట్ల మీరు అన్నట్టు చర్చిలు కూడా ఉండొచ్చు. హిందూ సంబంధించినటువంటి ఆలయాలు కూడా ఈ border స్టేట్స్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు అలాంటి ఉంటే వాటిని కూడా తొలగించాల్సి వస్తుందా? మరి అలా ఉంటే
వాటిని కూడా తొలగించాల్సి ఉంటుంది. ఒకసారి ఉంటాయండి. ఎందుకంటే మనకు కూడా ఒక అలవాటు ఉంది, ఏ చెట్టు కింద అయినా సరే, ఏ పుట్ట కింద అయినా సరే ఒక చిన్న బొమ్మ పెట్టడం, తర్వాత దానికి తిలకం అద్దడం, తర్వాత అదంతా కబ్జా చేసి అదొక చిన్న ఇది చేయడం, అది కూడా మనలో కూడా కొంచెం లోపం ఉందండి, అందులో డౌట్ ఏమి లేదు. కాకపోతే మనం ఏంటంటే కేవలం అటువంటి ఆరాధన తప్పితే కానీ ఇంకా వేరే విధంగా అంటే షెల్టర్ కానీ, డిస్కషన్స్ కానీ, మీటింగ్స్ కానీ, ఇల్లీగల్ పీపుల్ని ట్రైన్ చేయడం కానీ, ఇల్లీగల్ పీపుల్కి క్రాసింగ్కి హెల్ప్ చేయడం కానీ, సిగ్నల్స్ ఇవ్వడం కానీ, ఇటువంటి చేసేది మనం తక్కువ అండి. మనం అంటే హిందూ సమాజం చాలా తక్కువ చేస్తాం,
హిందూ సమాజానికి చాలా తక్కువ.
చాలా తక్కువ. వాటిని కూడా తొలగించాల్సి వస్తుంది. తొలగించడమే మంచిది
తొలగి ఇప్పుడు ఒక రూల్ పెట్టినప్పుడు, ఎందుకంటే జనరల్గా ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు మన దగ్గర కొన్ని పొలిటికల్ పార్టీస్ చూడండి మసీదుల్ని కూల్చేస్తున్నారు, లేకపోతే చర్చిల్ని తీసేస్తున్నారు, ఇక్కడ డెమోక్రసీ లేదు, లేకపోతే మైనారిటీల హక్కులు, మా దేవుణ్ణి మేము పూజించుకోకూడదా, ఇలాంటి అంటే కేంద్ర ప్రభుత్వం పైన ఈ విధంగా ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా డెఫినెట్ గా ఉంటుంది.
ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనం ఒకటి ఆలోచించాలండి, మన బేసికలీ మన సబ్ కాంటినెంట్లో పాపులేషన్లో ఒక అలవాటు ఉందండి. ప్రతి చెట్టు పుట్ట కూడా దేవుని కింద లెక్క పెట్టి అది కొంచెం ఇల్లీగల్ అంటే ల్యాండ్ కబ్జా చేయడము, లేకపోతే షాప్ పెట్టడము, ఇటువంటి చేయడానికి కూడా చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం చాలా చాలా చూస్తాం కబ్జా చేసినప్పుడు అక్కడ ఏంటంటే ఫస్ట్ ఒక చిన్న గుడి కట్టాలని చూస్తారు, దానికి ఒక రిలీజియన్ కవర్ ఇవ్వాలని చూస్తారు. అది కూడా చాలా తప్పేనండి. మంచి గుడి కట్టి దానికి స్థల ప్రాధాన్యత, దానికి ఉన్న దానికి ఒక జలాశయం, ఇటువంటి వాటిని ఏర్పాటు చేసి ప్రాపర్ రిలీజియస్ ప్లేస్ చేయాలి తప్పితే కానీ మామూలుగా ఏదో యథాలాపంగా చెట్టు కింద ఒక విరిగిపోయిన విగ్రహం కొన్ని చోట్ల చూస్తా ఉంటే దసరా టైంలో తీసేసిన దుర్గాదేవి విగ్రహాలను కూడా, తలలేని విగ్రహాలు కూడా చెట్టు కింద పెట్టే రకాలు చాలా మంది ఉన్నారండి. అది చాలా చిరాకు వస్తుంది. అది ఇల్లు యాక్చువల్లీ మన సంప్రదాయానికి విరుద్ధం. వాటిని కూడా తీసివేయడం మంచిదండి. అహ్మదాబాద్ అంతెందుకంటే డెప్త్ లో కూడా అహ్మదాబాద్ లో కూడా చాలా గుళ్ళు ఇవన్నీ కూడా రోడ్డుకి అడ్డం వచ్చినాయి అన్ని చాలా తీసివేయడం జరిగిందండి. ఈ రోజే పేపర్లో చూస్తున్నాను, ఓల్డ్ అదే ఎంజీబీఎస్ రైల్వే స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో seven point five kilometres route ఏదైతే దారి ఉందో అక్కడ చాలా స్ట్రక్చర్స్ వస్తున్నాయి. దానికి డివియేషన్ కాకుండా వాటికి స్థానబలం లేదు, వాటిని తీసేసి సైడ్ షిఫ్ట్ చేయాలండి. మనం డెవలప్మెంట్ ప్లస్ స్పిరిచువాలిటీ కాంబినేషన్ చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అలా కాకుండా స్పిరిచువాలిటీని అడ్వాంటేజ్ తీసుకుని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకూడదు.
బ్యాలెన్స్,
అది
ఎన్క్రోచ్మెంట్స్ ఇది కూడా ఇది కూడా జరుగుతుంది.
ఎంక్రోచ్మెంట్స్ ఇది కూడా జరుగుతుందండి, ఇది కూడా జరుగుతుంది.
ఎన్క్రోచ్మెంట్స్.
అది చాలా తప్పండి. రిలీజన్ ఏదవనివ్వండి,
కానీ మీరు చెప్పినట్టుగా border స్టేట్స్ కి border స్టేట్స్ లో మాత్రమే కాకుండా border కి వెలుపల, ఏ border లోపల కూడా, ఈ ముప్పై కిలోమీటర్ పరిధి లోపల కూడా చాలా వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. దేశ వ్యతిరేక శక్తులు అక్కడ కొన్ని మైండ్ బ్రెయిన్ వాష్ చేయడము, వాళ్ళకి శిక్షణా తరగతులు ఇప్పించడము, అక్కడ మతపరమైనటువంటి కార్యకలాపాలు జరిగితే ఎవరికేం అభ్యంతరం లేదు. కానీ ఈ ఈ విధమైనటువంటి బ్రెయిన్ వాష్ చేయడము, లేకపోతే కొన్ని టెర్రర్ క్యాంప్స్ లాగా తయారవుతున్నాయి కొన్ని కొన్ని madarsaలు, అన్ని కాదు కొన్ని, యూపీలో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు.
వాటిని కూడా తీసివేయాలండి. ఈవెన్ డెప్త్ ఏరియాస్లో కూడా ఏదైనా సరే ఒకవేళ మనం మన సాంప్రదాయాల్లో ఎన్నోసార్లు చెప్తాం, ఒక గుడి అంటే ఆ దేవత దేవుడికి కానీ స్థానబలం ఉంటుందండి. దానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక కోనేరు కానీ వాటర్ సోర్స్ లేని చోట కూడా ఒక వాటర్ సోర్స్ క్రియేట్ చేయాలని చూస్తాం. తనోత్ అటువంటి ఒక చుక్క నీరు లేని చోట కూడా తనోత్ టెంపుల్ దగ్గర అక్కడ ఒక వాటర్ బాడీ, అక్కడ ఒక వాటర్ వెల్ ఉందండి. సో ఆ విధంగా చేసి కానీ చెయ్యం. ఏదో ఒక చెట్టు కింద మనకి కన్వీనియంట్గా ఉందని చెప్పి డస్ట్ పడే చోట, ఆరాధన చేయలేని చోట, అటువంటి చోట్ల పెట్టకూడదండి. And especially railway corners, railway crossings. మీరు పంజాబ్ నుంచి border ఏరియాలో ఈ రోడ్డు తీసుకున్నారనుకోండి, మీకు చాలా రైల్వే క్రాసింగ్స్ వస్తాయి. మీరు చూస్తే సర్ప్రైజింగ్ చూస్తే ఏంటంటే అన్ని చోట్ల ఆ రైల్వే క్రాసింగ్ మీద నిగ్రాణి పెట్టే విధంగా ఓటు కనిపిస్తుంది మీకు. ఇది చాలా బాధాకరం అండి. వీటిని తీసివేయాల్సిన అవసరం ఎప్పటి నుంచో ఉంది. ఇది ఫైన్ డెప్త్ ఏరియాస్లో కూడా తీసివేయాల్సిన అవసరం ఉందండి. చెప్పండి.
మీరు అన్నట్టుగా కరెక్ట్. Border లో మాత్రమే కాకుండా రాష్ట్రం లోపట, అది ఏ రాష్ట్రంలో ఉన్నా సరే ఇలాంటి ఉగ్రవాద కార్యకలాపాలకు నిలయంగా మారితే వాటిని నిర్దాక్షిణ్యంగా తొలగించాల్సిందే. దేశ వ్యతిరేక కార్యకలాపాలు, సమాజంలో విధ్వంసాన్ని, సమాజంలో విద్వేషాలను రెచ్చగొట్టే కార్యక్రమాలు ఎక్కడున్నా కూడా వాటిని నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా ఖండించాల్సిందే. అదే పని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, amit shah గారు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత సహకారం అందించాలి. ఇక్కడ బియాండ్ పాలిటిక్స్ ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వానికి, హోంమంత్రిత్వ శాఖకి సహకారం అందించాలని మనం కోరుకున్నాం. Your concluding remarks ఏమైనా ఉంటే.
ఎగ్జాక్ట్లీ. ఏంటంటే religion must not religion actually religion follow అవ్వకుండా మనుషులు స్పిరిచువాలిటీ ఫాలో అవ్వాలండి. స్పిరిచువాలిటీ రిలీజియన్ వేరు. రిలీజియన్ ఏమవుతుందంటే అది సోషల్ ఇల్లీగల్ గ్రూపింగ్స్ ఫామ్ అయ్యి వాటిని మిస్యూజ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా కొన్ని రిలీజియన్స్లో విగ్రహారాధనే లేదు. అటువంటిది ఎక్కడ మీకు మిడిల్ ఈస్ట్, అరేబియా కంట్రీస్లో ఎక్కడ కనిపించింది, జియారత్లు ఇండియాలో కనిపిస్తాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే వీటిని ట్రైనింగ్ అంటే ఇప్పుడు ఇన్ఫిల్ట్రేషన్ చేసినప్పుడు ఈ జియారత్లు ఇవన్నీ ల్యాండ్ మార్క్స్ కింద కనిపిస్తాయి. అంటే ఫలానా జియారత్, అక్కడ మీకు మనిషి కనిపిస్తాడు, కాంటాక్ట్ పాయింట్ దొరుకుతుంది, మీకు టెంపరీ వన్ మీల్ దొరుకుతుంది, లేకపోతే టూ మీల్స్ దొరుకుతాయి, వాటర్ దొరుకుతుంది. ఇటువంటి పాయింట్స్ కాకుండా, ఇల్లీగల్ వాటికి కాకుండా, ఒకవేళ ఏ రిలీజన్ అయినా సరే, ఒకవేళ హిందూ మతం అయినా సరే, జైన్ మతం అయినా సరే, ఇటువంటి వాటిని క్లోజ్ చేయాలండి.
ఏదైనా ఎస్. అయితే ఇప్పుడు ఇంత ఆగమేఘాల మీద ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక రావు గారు, మన army chief ఇచ్చినటువంటి ప్రకటన కూడా ఈ మధ్య రాజ్నాథ్ సింగ్ గారు కూడా మాట్లాడారు. Any time operation Sindoor two point O కూడా ఉన్న it can happen possibility గురించి చెప్పారు. అది కూడా కొంతవరకు కారణం అనుకోవచ్చు మనం.
ఎస్, ఎందుకంటే మనకు కోల్డ్ వార్ డాక్ట్రిన్ అని ఒక ఫిలాసఫీ ఉందండి. ఆ కోల్డ్ వార్ డాక్ట్రిన్లో ఏంటంటే border ఏరియాలో ఉన్న ట్రూప్స్, అంటే జనరల్గా థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో చాలా brigades, armoured brigades, infantry brigades, ఇటువంటి మన ఫార్వర్డ్ డిప్లాయ్మెంట్లో ఎప్పటి నుంచో దాదాపు ఐదు ఆరు శతాబ్దాల నుంచి దశాబ్దాల నుంచి మనం ఉన్నాం. ఆ బ్రిగేడ్స్ జస్ట్ మొబిలైజ్ అయిపోయి సాయంకాలమే మామూలుగా ఎనిమి టెరిటరీలోకి చచ్చిపోవడానికి ఇరవై ఇరవై పాతి కిలోమీటర్ల వరకు చచ్చిపోయి లోపలికి వెళ్ళగలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇది ఎయిట్ నైన్ పాయింట్స్ లో చేసే విధానంగా కనిపిస్తుంది కోల్డ్ వార్ డాక్ట్రిన్ అన్నది. దీనికి ఉపయోగం కిందే మామూలుగా ఈ చర్యను కూడా తీసుకోవచ్చు. అంటే ఏంటంటే యాక్చువల్గా యుద్ధం జరుగుతున్నప్పుడు కొన్ని సిగ్నల్స్ వస్తాయి. నిన్న అది హోమ్ మినిస్ట్రీ ఇచ్చిన ఈ లీగల్ కవర్ యాక్చువల్గా ఈ యుద్ధానికి ఒక సంకేతం కింద కనిపిస్తుంది.
ఆదేశాలు
అంటే ఏదో ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ వచ్చినట్టు దానికి కౌంటర్ చర్య కింద ఈ చర్య తీసుకున్నట్టు మనకు అనిపిస్తుంది.
కరెక్ట్, మీరు అన్నట్టుగా మనకు చుట్టూ శత్రువులే ఉన్నారు, చైనా, pakistan, బంగ్లాదేశ్. ఈ మధ్య నేపాల్లో కూడా రకరకాల అల్లర్లు జరుగుతున్నాయి. కాబట్టి మనం three sixty five days twenty four hours మన సైన్యం అప్రమత్తంగా ఉండాల్సిందే. యుద్ధం రానివ్వండి రాకపోనివ్వండి, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి మనం సహకరించాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయని మనం కోరుకుందాం. Thank you sir. Thank you.
నమస్కారం.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. చొరబాటుదారులను అడ్డుకోవాలంటే, అలాగే ఉగ్రవాద కార్యకలాపాలను అడ్డుకోవాలంటే ఇలాంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోక తప్పదు. మరి మీరేమనుకుంటున్నారు? amit shah గారి నిర్ణయాన్ని మీరు సమర్థిస్తున్నారా? కామెంట్స్ రూపంలో పెట్టండి. మరొక టాపిక్ లో మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.